యాక్సి తిప్ప అయితే వచ్చినాము. ఏడైతే యాక్సి తిప్ప మీద అయితే శివాలయం గుడి అయితే ఉండదని చెప్పారు పెద్దవాళ్ళు అయితే. మేమైతే అలా చూసేదానికి అయితే వచ్చాము. ఎంట్రన్స్ అయితే ఇది దగ్గర జూమ్ చేసుకుంటారా, ఇదైతే యాక్సి తిప్ప ఎంట్రన్స్ అనమాట. భూపతి స్వామి ఆలయం అనమాట అని పిలుస్తారు స్వామిని. లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. లోపల వచ్చామంటే ఈ పక్క వచ్చామంటే మర్రి చెట్టు అయితే ఉన్నది. ఇటు ఒక దావ ఉంది, ఇటు ఒక దావ ఉంది. ఇక్కడ చల్లగా చల్లగా గుడి అయితే ఉంది. గుడి అయితే చూద్దాం రండి. ముందు మెయిన్ ముందైతే గది స్తంభం అయితే మనకి ఎంట్రన్స్ అయితే గది స్తంభం అయితే ఉన్నది. మన చెప్పులు తీసుకో, చెప్పులు వదలకుండా వెళ్ళిపోతున్నాం మనం ఫ్రెండ్స్. మనమైతే ఎంట్రన్స్ అయితే గజ స్తంభం అయితే ఎంట్రన్స్ అయితే గజ స్తంభం అయితే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ ఉన్నదో ఎంట్రన్స్. ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళి గుడి లోపలికి వెళ్ళి గుడి అయితే చూద్దాం రండి. ఈడైతే నంది వాహనం అయితే ఉన్నది. ఇదే నంది వాహనం అయితే నంది వాహనం అయితే దండం అయితే పెట్టాను నేను. ఇటు పక్కకు వస్తే శివాలయం శివాలయ శివుడి లింగాలు అయితే చాలా అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే ఉన్నాయి ఇక్కడ శివలింగాలు. ఇక్కడికి వచ్చి భక్తులందరూ వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. శివరాత్రికి వచ్చి మామూలుగా అయితే సోమవారం పూట కూడా వస్తూ ఉంటారు. ఇక్కడైతే సోమవారం పూట కూడా వచ్చి శివలింగాలు అయితే చేస్తూ ఉంటారు. చూడండి ఏడా కానీ ఆ పక్క కానీ శివలింగాలు చాలా అయితే పెట్టి పెట్టుకుని ఉన్నారు. వీటిలన్నిటి ముందు అటు బారా, అటు పక్క బా, అటు పక్క బా ఫ్రెండ్స్, దావలేదు పక్క. ఈ అన్నిటి ముందు అయితే పెద్ద శివలింగం అయితే ఉన్నది. ఎంట్రింగ్ లేదు కదా ఈడ, ఉంటే ఉండింది లేరబ్బా మనకెందుకు. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే శివాలయం గుడి. దీని పక్కన వచ్చి చిన్న అయినా స్వామి గుడి అయితే ఉన్నది. మనమైతే శివాలయం శివుడి విగ్రహం చూద్దారండి. ఇది వచ్చి ఇవి వచ్చి చిన్న చిన్న శివలింగాలు. దీనికి ఎదురుగా వచ్చి పెద్ద శివలింగం అయితే ఉన్నది. దీని పక్కన వచ్చి చూస్తే పెద్ద శివుడు అయితే ఉన్నాడు. ఇక్కడ నుంచి జూమ్ చేసిన శివుడు.
ఫ్రెండ్స్ చూసారా శివుడు ఎలాగ ఉన్నాడు, ఎలాగున్నాడు చూడండి ఫ్రెండ్స్. శివుడు అయితే ఏదైతే ఉన్నాడు. ఆంధ్ర చలి పట.
ఇంత ఎందుకు చీకటి అయిపోయింది అయితే?
హాయ్ ఫ్రెండ్స్, మనమైతే లోపలికైతే వచ్చాము. లోపలైతే గుడి అయితే ఇలాగున్నది. ఫ్యాన్లు, లోపల స్థలం అయితే విశాలంగా అయితే బాగుంది. ఇది వచ్చి పల్లకి అన్నమాట. ఆ శివరాత్రి రోజు అయితే పల్లకి అయితే మోస్తారు. ఇటు పక్క వచ్చేసి ఇదే కుంతీదేవి నిలబెట్టిన శివుడు అన్నమాట. ఆయన శివుడికి పూజించే భక్తురాలు అనమాట. అందువల్ల కుంతీదేవి నిలబెట్టిన శివుడిని చూద్దురండి. శివుడు అయితే ఇలా ఉన్నాడు. కుంతీదేవి నిలబెట్టిన శివుడు అయితే చూసారు కదా ఫ్రెండ్స్, దర్శనం చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం ఈ పక్కన అయితే పార్వతి అమ్మవారు అయితే ఉన్నది, నిలబ పార్వతి అమ్మ అయితే విగ్రహం అయితే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, పార్వతి అమ్మ విగ్రహం అయితే ఉన్నది. చూసారా పార్వతి అమ్మ ఎలాగున్నదో, కలకలా ఉంటున్నది కదా. నాకైతే నీళ్ళు దాహం అయితే మోసం చేయదు. నీళ్ళు ఉన్నాయో లేదో చూసి నీళ్ళు దాకా నీళ్ళు దాహం అయితే వస్తుంది. పక్కనైతే నీళ్ళైతే తాగుతున్నాను. వీటిలైతే నీళ్ళైతే బాగా రుచికంగానే ఉన్నాయి. ఆఫ్రా అనమాట. ఇది పక్క వచ్చి నవ నవగ్రహాల మండపం అనమాట. నవగ్రహాలు మండపం ఎలా ఉంటుందో ఇది నవగ్రహాల మండపం. ఇంకా ముందుకు పోతే ఈ గుడి చుట్టూరు చూపిస్తారండి ఏమేమి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే గౌరీ ఉవేద స్వామి గొర్రెలు సం ఆవులకు సంబంధించిన శాల అయితే ఆవులు ఆవులకు అయితే సంబంధించి అయితే ఉన్నది. ఇటు పక్క చూస్తే చిన్న గుడి చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో, గోల్డ్తో మెరిసిపోతున్నా ఉన్నది. చూసారా కదా ఎలాగున్నదో. దీని పక్కన వచ్చి చిన్న గుడి అయితే ఉన్నది. చూసారా ఫ్రెండ్స్, చిన్న గుడి, కానుకల మండపం. ఇడైతే సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామి అయితే విగ్రహం గుడి అనమాట చిన్నది. పక్కన కుమారస్వామి అయితే విగ్రహం అయితే పెట్టున్నారు. చూడండి అయితే ఎలాగున్నదో కుమారస్వామి విగ్రహము. చూసారా ఫ్రెండ్స్ కుమారస్వామి ఎట్టున్నాడు. ఇది శివ శివ కుమారస్వామి ఆలయం పక్కన చూడు ఎట్టుందో, వ్యూ ఎలాగున్నదో చూసారా ఫ్రెండ్స్ ఎలాగున్నదో. ఇదే అనమాట యాక్సిరి తిప్ప అనమాట. దీన్ని యాక్సిరి తిప్ప అని పిలుస్తూ ఉంటారు జనాబందరు. ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి అయితే సోమవారం ప్రతి సోమవారం వచ్చి ఇక్కడైతే అన్నదానాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఆదివారం సోమవారం అయితే అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఎక్కడికైనా రావాలంటే సోమవారం వచ్చి అన్నదానం అయితే చేయొచ్చు. మీరు ఇక్కడికి రావాలంటే సోమవారం అయితే రండి, అన్నదానం అయితే బాగా చేస్తారు. ఇంకా దాని పక్కన ఇంకా దగ్గర పోతే పక్కన అయితే ఇంకా గుడి అయితే ఉన్నది, చిన్న గుడి.
అక్కడ వచ్చామంటే మన వినాయక స్వామి గుడి అయితే వినాయక స్వామి గుడి అయితే ఉన్నది. పక్కన వచ్చి అన్న ఉన్నాడు, ఈ పక్క వచ్చి కుమారస్వామి అయితే ఉన్నాడు. ఇక్కడ వచ్చి గణపతి అయితే ఉన్నాడు, చూద్దారండి గణపతి అయిని. ఇటు పక్క వచ్చి శివాలయం గుడి పక్కన అటు పక్క కొడుకు ఇటు కొడుకు పెట్టుకొని ఉన్నాడు గణపతి స్వామిని, అటు పక్క వచ్చి కుమారస్వామిని పెట్టుకొని ఉన్నాడు. చూడండి ఎలాగున్నాడు గణపతి స్వామి. గణపతి స్వామిని చూడు ఎలాగున్నాడు. ఆ పక్క వచ్చామంటే కుమారస్వామి ఉన్నాడు, ఈ పక్క వచ్చి గణపతి స్వామి ఉన్నాడు. మధ్యలో వచ్చామంటే హాయ్ ఫ్రెండ్స్ చూడండి, మధ్యలో వచ్చి అయితే శివాలయం గుడి అయితే ఉన్నాడు. శివాలయం గుడి అయితే ఉంది, శివాలయం గుడి అయితే ఉన్నది. ఇది వచ్చి మామూలుగా శివ విగ్రహం అనమాట, స్టాచ్యూ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఈ రెండిట్లో గుళ్ళ పక్కన మధ్యలో నాగలింగం పడగలైతే ఉన్నాయి చూడండి. నాగలింగం పడగలైతే ఉన్నాయి, చూసారా ఎలాగున్నాయి నాగలింగం పడగలైతే. ఇక్కడ కూడా నాగలింగం పడగలైతే ఉన్నాయి. ఇక్కడికి వచ్చి ఎవరైనా పూజలైనా చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్ ఎలాగైతే ఉన్నాయో. కాయమైతే ఉన్నది. ఈ గుడి గురించి ఆమె అక్కడైతే తెలుసుకున్నారా అండి? అక్క ఈ గుడి గురించి ఏమైనా చెప్పాక, ఈ గుడి ఎలా వచ్చింది, ఇక్కడ ఏంది పరిస్థితి, ఏంది ఎలాగ ఉంటుంది చెప్పు.
అప్పుడు పాండవులకి ఇంకెవరు పాండవులను ఇంకెవరో వంటలు చూడు, పాండవులు ధర్మరాజులకి పాండవులకి యుద్ధాలు జరిగినాయంట. అప్పుడు ఆ యుద్ధాలలో వీళ్ళు వాడిపోయారంట ధర్మరాజులు, ధర్మరాజుల వాళ్ళు వాడిపో కౌరవులు కౌరవులకు ముందు వీళ్ళు నాకు వస్తే కదా వాళ్ళ పేర్లు గబక్కన, వీళ్ళు అర్జున్ అని ఆయన వాడిపోయాడంట.
ఎవరు? ధర్మరాజులు. కౌరవుల ముందు వాళ్ళు వాడిపోయిన
ఆ భీముళ్ళు వీళ్ళు వాడిపోయారంట వాళ్ళు ముందు. అప్పుడు వాళ్ళు అడివాసం అచ్చా వాడిపోతే వనవాసం చెయ్యాలా, ఎన్నో సంవత్సరాలు పెట్టారంట వాళ్ళు వాళ్ళకి.
వనవాసం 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 వనవాసంకి వచ్చారు. వనవాసంకి
ఆ సరే అని చెప్పనేసి ఆ కుంతీదేవి పిల్లకాయలంట వాళ్ళు. ఆ కుంతీదేవి తీసుకొని అట్ట వచ్చేసిందంట అడవుల మీద అందరిని, నా ఐదు మంది కొడుకుల్ని ఐదు మంది కొడుకులు తీసుకొచ్చేసిందంట.
ఎవరెవరిని? ఐదు మంది కొడుకుల్ని.
అప్పుడు తీసుకొస్తే ఆమెకి ఎక్కడ ఉండేదానికి ఇష్టపడలేదంట. సరే ఇది యాక్షక్రపట్నం అని ఆ ఊళ్ళో జరిగిన యాక్షర్లు ఒక బ్రాహ్మణ ఆ అప్పుడు
ఇది యాక్షిరపట్నం ఫస్ట్ ఊరు అప్పట్లో యాక్షిరపట్నం, యాకచక్రపట్నం అప్పుడు యాక్షరపట్నం.
యాక్ యాక్షక్రపట్నం అప్పుడు అప్పుడు ఆ బా యాక్సిర్లో ఆ ఊళ్ళో ఒక బ్రాహ్మణు ఇంట్లో జరిగిందంట. ఆయన పిల్లకాయలు తీసుకొచ్చి ఇంతంత పిల్లకాయలు మీ అంత ఉంటాను పిల్లకాయలు వాళ్ళ అంత మాత్రం పిల్లకాయలు తీసుకొచ్చాడు అంటే అప్పుడు ఈ బహాసురుడు కొట్టుకు తింటాడంట.
బకాసురుడు ఎక్కడున్నాడు? ఈడ గృహ
అదే గృహలోనే ఉండి ఈ యాక్సిర్ వాళ్ళని ఒక్కొక్కరిని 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 తింటుండేదంట ఆయన. అప్పుడు ఒక ఆమెకు ఒక్కడే కొడుకంట ఆ ఊళ్ళో యాక్సిర్లు ఒక్కడే కొడుకైతే ఆమె కంటితో కడవడంట నీళ్లు రాత్రి తెల్ల వదలి ఆడుస్తుందంట.
యాక్షిరపట్నం
పద్దున వాళ్ళకి వంతు వచ్చిందంట.
అంటే ఇంటికి ఒక బల్లడి కూడు ఒక మనిషిని కదా తింటుంది ఆయన.
బకాసురుడికి. అవును.
అప్పుడు ఆ వంతు వచ్చే కాడికి ఈమె ఆడుస్తా ఉండే కాడికి ఈమె పోయిందంట. అమ్మా నాకు ఐదు మంది కొడుకులు ఉండరు, నువ్వేం బాధపడొద్దు, ఒక కొడుకుని పంపిస్తానని చెప్పిందంట. అప్పుడు సరే అని చెప్పిన అప్పుడు తుమ్మితి పడి అప్పుడు గబగబన వండిపోసిందంట ఈమె జల్లడన్నం. జల్లడన్నం వండి ఆ జల్లకు పోసి ఆమెన భీముడిని పంపించిందంట. అటు ఆయన ఏం చేశాడు, ఇంక పుల్ల దోని పుల్ల కూడా తేవాలంట బహాసురుడికి. అప్పుడు ఈయన ఈ చేత ఒక తాటిమని ఈ చేత ఈ పెరుక్కొని ఇట్ట తాటిమలు రెండు ఇట్ట ఇట్ట వేసుకొని భుజం మీద తాటిమన్లు బల్ల బండి తోలుకొని ఇదంతా తినేసాడంట.
తాటిమానులతో
ఆటికి వచ్చేటప్పటికి జ బలడ జల్లడన్నం తినేసాడు.
జల్లెడన్నం.
అప్పుడు బండి బండి జల్లెలు ఏదో అనుకుంటుందా తినేసి అప్పుడు ఆమెడికి వచ్చేటప్పటికి యారా అన్నం దేకంటే నువ్వు ఒక్కడే వచ్చావని అడిగిన అడిగినాడంట రాక్షసుడు బకాసురుడు.
బకాసురుడు
అంటే పుల్ల దొంగ పుల్ల దెమ్మంటే ఎంత తాటిమాలలు తెచ్చావని అడిగినాడంట. అటు అప్పుడు పడిందంట యుద్ధం ఇద్దరికి.
ఇద్దరికి.
ఈయన తాటిమాలతో ఇట్ట ఇట్ట అన్నం, ఆయన వచ్చి మళ్ళీ ఈయన ఎత్తున బండు ఆ మాహన ఏడు ఏమో ఏడు ఒక తన్ను తంతే తనేళ్ళలో పడ్డాడని, తనేళ్ళలో ఒక తందంటే ఉచ్చూరులో పడి ఉచ్చబోసినాడని, మళ్ళీ వచ్చి మంగళం పాడికి పోయి మసి మాడి మసి అయినాడని చిన్న కథలు కదా అయ్యి. ఊళ్ళు కూడా ఉన్నాయి పక్క.
పక్క చుట్టుపక్కల ఏమేమి ఊర్లు ఉన్నాయి?
మరి అవన్నీ నాకు తెలియదు.
సరే, ఈ బావి గురించి ఏంది? బావి గురించి నేను చెప్పవా?
ఓళ్ళే ఓళ్ళే చేసింది.
ఈ బావి ఇక్కడ
ఆ రాముడు భీముడు అర్జునులు అంటారే ఓళ్ళేనంట మొలుసుకొని వాళ్ళ అమ్మ నీళ్ళ దాహం అయితే కుంటిదేవికి నీళ్ళ దాపకంటే దాన్ని తీసి బావి లోడి అప్పుడు నీళ్ళు ఇచ్చారంట వాళ్ళ అమ్మకి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఈడు ఉండే కథని. ఈ కథ ఇందువల్ల బావిలు గృహలు ఇందువల్ల వచ్చినాయి అయితే దానివల్ల ఏర్పడ్డాయి.
ఆ గృహలో బాయిలందువల్ల వచ్చాడు.
అందువల్ల శివుడు కుంతీదేవి కూడా శివుడిని నిలబెట్టి కుంతీదేవి పూజించడం వల్ల
ఆ వాళ్ళు వాళ్ళు వెళ్చిన శివలింగం అని అంటది ఏర్పించిన
కుంటి కుంతీదేవి నిలబెట్టిన శివాలయం ఏర్పించిన శివుడి పేరు ఏం పేరు?
ఏర్పించిన అదే శివుడే కదా.
శివుడు. కుంతీదేవి ఆ బోధేశ్వర స్వామిని నిలబెట్టి ఇక్కడ కుంతీదేవి ఉండి ఇలా నిలబెట్టింది ఈ స్వామిని.
భూపతేశ్వర స్వామి,
అందువల్ల
భూపతేశ్వర స్వామి.
అయితే వాళ్ళు చెప్పింది కదా గృహ పక్కనే ఉన్నదని. ఆ గృహం చూద్దాం రండి ఫ్రెండ్స్. ఎలా ఉన్న ఎంట్రింగ్ చూస్తేనే ఇలాగ ఉంది. కోసం ఇలా గృహ అయితే ఈ వంతెన ఉన్నది. ఈ గృహ దావన బావికి అయితే వెళ్దాం రండి. బాపలైతే బావి అయితే ఉంది. ఈ బావిని ఐదు అయితే లోడారనమాట. వాళ్ళ అమ్మ వచ్చి నీళ్ళు దాకమని చెప్పి నీళ్ళైతే లోడమని చెప్పి చెప్పింది అనమాట. వాళ్ళు ఐదు మంది కొడుకులు వచ్చి బావి అయితే లోడారు.
చూసారా ఫ్రెండ్స్, ఇదేనమాట కుంతీదేవి కొడుకులో నా బాయ్ అన్నమాట. చూడండి ఎలాగున్నదో, ఇవైతే ఎలా ఉన్నది చూడండి ఫ్రెండ్స్, పైన ఎలాగున్నదో. అప్పుడు పక్కనే బక వాళ్ళ కొడుకు బకాసురుడి మీద పంపించిన చూడండి బాస్. ఇదే బాయ్ అయితే లోడారు వాళ్ళ ఐదు మంది కొడుకులు. చూసారా ఫ్రెండ్స్ ఎలాగుందో, పాత పడిపోయి చెట్లు మలిచిపోయి ఎలాగైపోయిందో చూడండి ఈ బాయ. ఇక్కడ నిలబెట్టున్నారు పార్వతి విగ్రహం ఏదో పెట్టున్నారు, అమ్మవారి విగ్రహాలు చూడండి. చూసుకునే పని అయితే ముందు త్రిశూలం అయితే ఉన్నది, దానిపైన వచ్చి విగ్రహం అయితే పెట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో విగ్రహం. చూసారా పైకి ఒకసారి చూపించండి చూడు, బావి చూడైతే ఎలాగుందో. ఈ బావిని అయితే వాళ్ళు ఐదు కొడుకులు అయితే లోడారన్నమాట. చూసారా ఎలాగున్నదో ఫ్రెండ్స్ బావిని. ఈ బావిని చూసిన తర్వాత మళ్ళీ మనమైతే బకాసురు గుహ కాడికి అయితే వెళ్దాం రండి. అబ్జీ హాయ్ ఫ్రెండ్స్, ఇది బకాసురు గుహ దావ అయితే. మా ఫ్రెండ్స్ అయితే ముందైతే పోతా ఉన్నారు, చూద్దాం రండి. ఇదే మనం బకాసురు గుహ అయితే యాక్సిడెంట్ చెప్పింది ఆ పెద్ద అని చెప్పింది కదా బకాసురు గుహ అని. పారా రే చెప్పురా బాస్ ఫ్రెండ్, ఇదే గృహ అదే దావని చెప్పు. మా ఫ్రెండ్ అయితే ఎలా దూకుతున్నాడు ఎలా చూడు, సన్న సన్న గొంతు అయితే ఉన్నది. ఈ గృహ ఒకప్పుడైతే బాగుండింది అనమాట, ఇప్పుడైతే బాగా బూడిపోయిందని చెప్తున్నారు వీళ్ళు. ఇదే నా బకాసురుడు గుహ. ఇదైతే బకాసురుడు గుహ అయితే ఇక్కడైతే బకాసురుడు శివలింగం నివసించేవాడు. ఇక్కడ శివలింగం నంది ఉన్నది, ఇక్కడ శివ శివుడి లింగం కూడా ఉన్నది. ఈ గృహలోనే అన్నమాట బకాసురుడు అయితే ఉండేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నదో. మా ఫ్రెండ్ దీని గురించి ఏమైనా చెప్తావా ఫ్రెండ్? మా ఫ్రెండ్ అయితే ఎలా కూర్చోండి చూడండి గృహలో, ఇక్కడ కూర్చొని మా ఫ్రెండ్ అయితే మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మన వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటా మరి. బాయ్.